హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజైతే blouse cutting వీడియో షేర్ చేస్తున్నాను. బ్లౌజు బ్యాక్ సైడు బాగా పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ సైడు చెస్ట్ పొడవు ఎంత తీసుకోవాలి, షేప్ పట్టి పొడవు ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకుంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, నెక్ అన్నది మనం నెక్ వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్కి కరెక్ట్గా ఎలా తీసుకోవాలి. అండ్ ఇక్కడ మనకి బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉన్నప్పుడు ఫ్రంట్ సైడ్ ఉక్సులు పట్టి కూడా పొడవు అన్నది ఎక్కువగా వస్తుంది, అది ఎలా తగ్గించుకోవాలి అన్నది ఈరోజైతే వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ cutting వీడియో అయితే షేర్ చేస్తున్నాను, ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే మీషో నుంచి తీసుకున్న బ్లౌజ్ పీస్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఒక దాంట్లోనేమో ఫ్రంట్ పార్ట్ అండ్ హ్యాండ్ వచ్చింది, ఇంకో దాంట్లో వచ్చేతలకి బ్యాక్ పార్ట్ అండ్ ఇంకో హ్యాండ్ వచ్చింది. వీళ్ళు ఇవ్వడం అయితే ఫుల్ లెంత్లో ఇచ్చారు, బట్ మనకైతే షార్ట్ హ్యాండే పెడుతున్నాను. బ్లౌజ్ పీస్ మరి నా దగ్గర మిస్టేక్ జరిగిందో లేదు వచ్చినప్పుడే ఉందో గమనించలేదో ఎట్లా సంగతో కానీ డ్యామేజ్ అయితే వచ్చింది, బట్ కటింగ్లో మేనేజ్ చేయొచ్చు. ఇక మనం బ్లౌజ్ కటింగ్లోకి వచ్చేద్దాము. బ్లౌజ్ పొడవు అన్నది ఎప్పుడైనా సరే మన బ్లౌజ్ ఆది బ్లౌజ్ మీద కింద లైను పైన లైను ఎలా కొట్టుకున్నా సరే ఒక అరంగుళం అయితే పొడవు పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే చెస్ట్కి వచ్చేతలకి వర్క్ బ్లౌజులకు పెట్టేటప్పుడు కొంచెం ఖర్చులు ఎక్కువే పెట్టేసుకోండి మామూలు బ్లౌజుల కన్నా వర్క్ బ్లౌజులకి, ఎందుకంటే వర్క్ బ్లౌజులు ఎక్కువ వేసుకోం కాబట్టి ఎక్కువ సంవత్సరాలు మనం యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం ఖర్చులు అన్నవి ఎక్కువ పెట్టేసుకోండి. మనం బ్లౌజ్ ఎప్పుడైనా సరే పొడవు ఎక్కువ ఉన్నప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటి అంటే చంక తక్కువ తీస్తూ ఉంటారు. దానివల్ల సైడ్ జాయింట్ అన్నది ఎక్కువ పొడవు అయిపోయి చంకల్లో ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి ప్రాబ్లం ఏమీ రాకుండా ఈరోజైతే వీడియో షేర్ చేస్తున్నాను. ఇప్పటికీ నేను అన్ని డాట్స్ అయితే పెట్టేసేసాను. ఎక్కడ ఎంత పెట్టాను అన్నది కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. ఎందుకు మరి? మిస్టేక్ ఏంటి? వీడియో నచ్చడం లేదా? నచ్చకపోతే డిస్లైక్ అయినా కొట్టండి, నాకు అర్థమవుతుంది. నా మిస్టేక్ ఏంటి అన్నది కూడా నేను తెలుసుకుంటాను. ఇప్పుడైతే మనం బ్లౌజ్ ఎక్కడ ఎంత పెట్టాము అన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా పర్ఫెక్ట్గా మనం బాక్స్ అన్నది డ్రా చేసుకున్నప్పుడు కొత్త వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది మార్కింగ్ అన్నది. పాత వాళ్ళమైతే ఆటోమేటిక్గా డ్రా చేసుకుంటూ వెళ్ళిపోతాం, కానీ కొత్త వాళ్ళకి అలా కాదండి. చూడండి, బ్లౌజ్ లెంత్ పదిహేడు ఉంది కదా, నేను ఒక అరంగుళం యాడ్ చేసుకుని పదిహేడున్నరకి మార్కింగ్ అన్నది పెట్టుకున్నాను. Chest loose thirty eight size తొమ్మిది పాయింట్ ఐదు వస్తుంది నాలుగు భాగాలుగా చేస్తే, దానికి రెండు అంగుళాలు ఖర్చు యాడ్ చేసుకున్నాను. నెక్ లూజ్ వచ్చేతలకి టూ పాయింట్ ఫైవ్ పెట్టేశాను. షోల్డర్ వచ్చేతలకి త్రీ ఇంచెస్ పెట్టేసేసాను. అట్లాగే నెక్ డౌన్ వచ్చేతలకి లెవెన్ ఇంచెస్ కన్నది మార్కింగ్ పెట్టేసుకున్నాను. మనం పైన టూ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నాము, కింద వచ్చేతలకి త్రీ ఇంచెస్కి ఒక అరంగుళం అయితే వెడల్పు పెట్టానండి. అప్పుడే బ్రాడ్గా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ రౌండు. ఇక్కడ హ్యాండ్ చంక డౌన్ వచ్చేతలకి సెవెన్ అండ్ హాఫ్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. సెవెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని షోల్డరు నెక్ లూజుని ఎంత ఉందో అంతే సెవెన్ అండ్ హాఫ్కి ఆపోజిట్లో పెట్టేసుకొని ఇలా బాక్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చంక మనం ఎప్పుడైనా సరే ఎక్కువ డౌన్ చేసినప్పుడు మార్కింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. అది ఏంటి అన్నది కూడా నేను చెప్తాను. ఇప్పుడు మనం చంక ఎక్కువ డౌన్ చేసాం అంటే seven and seven seven point five వరకు మనం చంక అన్నది డౌన్ చేసాం కాబట్టి ఇక్కడ మనం మూల తీసుకునేటప్పుడు కూడా కొంచెం పర్ఫెక్ట్గా తీసుకోండి. చూడండి, చంక మరీ పొడవు ఎక్కువైనా కానీ ఆ పార్ట్ అంతా వచ్చేసి చంకలో ముడతపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇదే బ్లౌజ్ మెజర్మెంట్కి ఆరున్నర వరకు కూడా చంక తీసుకొని మనం cutting చేసిన ఫిట్టింగ్ అయితే వస్తుంది, కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు ముడత అన్నది వస్తుంది చంకలో. ఆ చిన్న ముడత కూడా రాకుండా ఉండాలి అంటే చంక డౌన్ అన్నది మనం ఎక్కువ పెట్టుకోవాలి, అప్పుడే ఫిట్టింగ్ అన్నది పర్ఫెక్ట్గా వస్తుందండి. చంక డౌన్ ఎక్కువ పెట్టుకొని ఇక్కడ మూల ఉంటుంది కదా, చంక మూల మూల దగ్గర ఒకటి పాయింట్ ఫైవ్ చూడండి, ఒకటి పాయింట్ ఫైవ్ వరకు మార్కింగ్ చేసుకొని క్రాస్ తీయాలి. కొన్ని బ్లౌజులకి వన్ ఇంచ్ కూడా తీస్తాము. ఇది నెక్ ఎక్కువ డీప్ ఉంది, డీప్ ఉంది ప్లస్ చంక కూడా ఎక్కువ డీప్ ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ వన్ ఇంచ్ తీసాము అంటే నెక్కుకి చంకకి మధ్య గ్యాప్ తక్కువ అయిపోయి మనకి షోల్డర్ అన్నది జారిపోతూ ఉంటుంది, లేదు బ్యాక్ సైడ్ మరీ వెడల్పు ఎక్కువగా కనిపిస్తుంది. అలా లేకుండా ఉండాలి అంటే చంక అన్నది ఒకటిన్నర అంగుళం వరకు మార్కింగ్ చేసుకొని ఇట్లా చూసారు కదా, లోతు తీయకుండా పైగా హ్యాండ్ కర్వ్ అన్నది తీసుకోవాలి. లోతు తీయొద్దండి, చంక కానీ డౌన్ అయ్యే కొంది లోతు తగ్గించుకోవాలి. చంక అయితే ఐదున్నర ఆరు ఉంటే లోతు అన్నది ఎక్కువ తీసుకోవాలి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం నెక్ కూడా రౌండ్ అయితే షేప్ ఇచ్చాను కానీ నెక్ కట్ చేయడం లేదు, ఎందుకంటే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నేను నెక్ అన్నది కట్ చేయడం లేదు, మిగిలిన పార్ట్ వరకు కట్ చేస్తున్నాను. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసరికి మనం బ్యాక్ సైడ్ టక్స్లు వేయాలి కదా, టక్స్లు కూడా మార్కింగ్ అయితే చూపిస్తాను చూడండి. మనం ఖర్చు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి ఇట్లా టేప్ పెట్టుకొని తొమ్మిదిన్నరని మిడిల్లోకి ఫోల్డ్ చేసి టక్స్ కోసం ఇవ్వండి. అదే హైట్ వచ్చేతలకి నేను నాలుగు అంగుళాలకైతే మార్కింగ్ పెట్టేసి స్కేల్ తోటి టక్స్ కోసం ఈ విధంగా అటు పావించి ఇటు పావించి లైన్ అయితే డ్రా చేశాను. ఇక్కడ వరకు మన బ్యాక్ పార్ట్ cutting అయితే ఫినిష్ అయ్యింది.
మనం నెక్ లూజ్ ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ చిన్న డాట్ అయితే పెట్టేసుకోండి. మనకి నెక్ స్టిచ్ చేసుకునేటప్పుడు గుర్తుంటుంది. ఒక పావించ్ అన్నది లోపలికి ఈ విధంగా అయితే నేను డాట్స్ పెట్టుకున్నాను, ఎందుకంటే అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది అని గుర్తుంచుకోవడం కోసం. ఇప్పుడు వచ్చేతలకి హ్యాండ్ అన్నది కట్ చేస్తున్నాను. హ్యాండ్ అన్నది మొత్తం నాలుగు ఫోల్డింగ్స్ ఒకే విధంగా పరిచాము అంటే చంక నాలుగు పక్కల చంక ముక్కలు వేయాలి. ఈ విధంగా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ ఫోల్డ్ చేసుకున్నాము అంటే టూ సైడ్స్ వేస్తే సరిపోతుంది. ఈ విధంగా హ్యాండ్ ఫోల్డ్ ఫోల్డింగ్స్ మీద వేసుకొని నేను కింద రివర్స్ చేస్తాను కాబట్టి ఒక పావించి తీసుకున్నాను. నా హ్యాండ్ హైట్ వచ్చేతలకి ఏడు అంగుళాలు, కింది కూడా కింద ఒక పావించి అయితే లైన్ డ్రా చేసుకొని హైట్ సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని ఖర్చు కోసం ఒక అరంగుళం మళ్ళీ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. కింది కూడా సెవెన్ అండ్ హాఫ్కి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేతలకి త్రీ త్రీ అండ్ హాఫ్ వరకు నేను మార్కింగ్ పెట్టేసి ఇలా లైన్స్ అన్నవి డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత పొడవు అన్నది కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది ఒక్కసారి చూసుకున్నాము అంటే మనకి హెచ్చు తగ్గులు ఏదన్నా ఉంటే ఇక్కడే సరి చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి హ్యాండ్ లూజ్ కూడా నేను మార్కింగ్ పెట్టేస్తున్నాను. మనం ఖర్చు ఏదైతే తీసుకున్నామో అక్కడ స్ట్రైట్గా తీయండి. అండ్ హ్యాండ్ వచ్చి వన్ ఇంచ్ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసిన దగ్గరికి ఇట్లా క్రాస్గా కలిపేసుకోండి. చాలా సింపుల్ అండి. ఇంకా మీకు అర్థం కాలేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే పైన వన్ ఇంచ్ దగ్గర నుంచి టేప్ని ఈ విధంగా పెట్టుకొని ఇట్లా సగానికైతే ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సగం వరకు స్కేల్ని ఆర్మ్ రౌండ్ తీసే స్కేల్ తోటి ఇట్లా డ్రా చేయండి సగం వరకు. మిగిలిన సగం వచ్చి ఇట్లా స్కేల్ తిప్పుకొని మార్కింగ్ అన్నది చేసేసుకోండి. చాలా సింపుల్ అండి హ్యాండ్ cutting. చాలామంది మాకు ఫిట్టింగ్ రావడం లేదు ఫిట్టింగ్ రావడం లేదు అంటున్నారు. ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా ఈజీగా మీకు ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా హ్యాండ్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత చంక లోతు అన్నది తీసుకోవాలి కదా మనం. ఇప్పుడు చంక లోతు అన్నది ఒక అరంగుళం వరకు తీసుకోండి. పైన వచ్చేతలకి మనం వన్ ఇంచ్ వరకు వదిలేయండి. కింద వచ్చేతలకి ఖర్చు దగ్గర నుంచి టూ ఇంచెస్ అయితే వదిలేయండి. మిగిలిన పార్ట్ అన్నది మనం లోతు తీద్దాము. ఒక అరంగుళం వరకు నేను లోతు ఇదిగోండి ఈ విధంగా అయితే మార్కింగ్ పెట్టేస్తున్నాను. కింది డాట్ని పై డాట్ని కలుపుతూ ఈ విధంగా మార్కింగ్ పెట్టేసి లోతు అయితే తీసేస్తున్నాను. చూసారా, ఈ విధంగా అయితే లోతు తీసేసుకొని హ్యాండ్ cutting అన్నది ఫినిష్ అయ్యింది. మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అన్నది cutting చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ అన్నవి నా సైడ్ వేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్లోంచి ఎంత తగ్గించాలి, పదిహేడున్నర అంగుళం ఉంది. ఇప్పుడు మనం ఎంత తగ్గిస్తే మనకు ఫిట్టింగ్ వస్తుంది. ఇక్కడ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం మామూలుగా అయినా సరే బ్లౌజ్కి ఒక త్రీ ఇంచెస్ నుంచి ఫోర్ ఇంచెస్ వరకు టక్స్ అన్నది వేస్తాము ఫ్రంట్ సైడ్లో. అప్పుడు మనం పదమూడు వరకు తీసుకున్నా సరిపోతుంది. మనకి పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ ఫిట్టింగ్ వరకు అంటే టక్ వరకు, టక్ ఎండింగ్ వరకు ఒక టెన్ అండ్ హాఫ్ లెవెన్ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను లెవెన్ ఇంచెస్కి ఒక డాట్ పెట్టాను.
ఆ డాట్ నుంచి ఒక త్రీ ఇంచెస్ వరకు అంటే ఫోర్టీన్ ఇంచెస్ వరకు ఇంకో డాట్ పెట్టాను. ఈ రెండో డాట్ వరకు నేను ఫోల్డ్ చేశాను అంటే నేను త్రీ ఇంచెస్కి అయితే ఒక డాట్ వేశాను అంటే నాకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి నా సైజుకి బ్లౌజ్ అన్నది వస్తుంది. అర్థమైందా మీకు? నేను ఇక్కడ పైనుంచి షోల్డర్ దగ్గర నుంచి లెవెన్ ఇంచెస్ తీసాను. త్రీ ఇంచెస్ నేను షేప్ డాట్ కోసం అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాను. అదే కొంచెం చిన్న సైజ్ బ్లౌజులు అనుకోండి, పైనుంచి టెన్ అండ్ హాఫ్కి తీసుకోండి. ఇంకా చిన్నవి అనుకోండి టెన్, ఇంకా చిన్నవి అనుకోండి నైన్ అండ్ హాఫ్, ఇంకా చిన్నవి ఎవరికి వస్తాయి అంటే పదమూడు అంగుళాల బ్లౌజు అలా మనం మార్కింగ్ చేసుకునే వాళ్ళవి నైన్, నైన్ అండ్ హాఫ్ వస్తాయి. నైన్ నుంచి మొదలయ్యి దగ్గర దగ్గర మనకి లెవెన్ ఇంచెస్తో ఎండ్ అవుతుందండి. ఏంటి షేప్ మార్కింగ్, కింద టక్స్ మార్కింగ్ చెప్పడం లేదు, నేను షేప్ మార్కింగ్ చెప్తున్నాను. ఈ విధంగా మనం గుర్తుపెట్టుకొని మార్కింగ్ చేసుకున్నాము అంటే ఏ సైజు వాళ్ళకైనా సరే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ అన్నది మనం స్టిచ్ చేయొచ్చండి. ఫ్రంట్ సైడ్ నేను ఏడు అంగుళాలకైతే నెక్ ఈ విధంగా రౌండ్ తీస్తున్నాను. రౌండ్ తీసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ యాజ్ టీజ్గా ఫ్రంట్ పార్ట్ని అయితే అదే విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ చంక దగ్గర లోత్ అన్నది ఒక పావించు వరకు లోపలికి చూడండి. ఇది బ్యాక్ పార్ట్ది, ఇది ఫ్రంట్ పార్ట్ది, రెండిటికి తేడా మీకు అర్థమవుతుంది కదా. ఒక పావించు లోతు అయితే తీస్తున్నాను. నాకు ఇక్కడ షేప్ పట్టి పొడవు ఎక్కువగా ఉంది, అందుకని నేను మూడు అంగుళాలకి క్రాస్ కోసం అయితే మార్కింగ్ పెట్టుకో పెట్టేసుకున్నాను. షేప్ పట్టి పొడవు ఎక్కువ వస్తుంది అనుకున్నప్పుడు ఇక్కడ మనం క్రాస్ అన్నది ఎక్కువ పెట్టేసుకోవచ్చు. ఫిట్టింగ్ కుదరడంలో మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ లాస్ట్ ఎండింగ్లో ఒక పావించి అయితే క్రాస్ తీశాను. చూడండి ఎక్కడెక్కడ మార్పులు చేశానో మీకు కరెక్ట్గా అర్థమవుతుంది, గమనించి చూశారు అంటే మాత్రం. నేను ఇక్కడ క్రాస్ కోసం త్రీ ఇంచెస్ పెట్టాను. మామూలు సైజ్ బ్లౌజుల్లో అయితే వన్ అండ్ హాఫ్, మహా అయితే టూ పెడతాము. కానీ నేను ఇక్కడ త్రీ ఇంచెస్ వరకు అయితే క్రాస్ తీసుకున్నాను. ఎందుకంటే ఉక్సులు పట్టి పొడవు అన్నది తగ్గించడం కోసం నేను అక్కడ క్రాస్ అన్నది ఎక్కువ తీశాను. అట్లాగే చంక కూడా ఒక పావించి లోతు తీశాను. బ్యాక్ పార్ట్ అన్నది మనం లోతు తీయలేదు కదా, అందుకోసమని ఫ్రంట్ పార్ట్లో ఫిట్టింగ్ కోసం నేను లోతు అన్నది తీసుకున్నాను. ఈ చిన్న చిన్న మార్పులు గమనించుకొని మనం cutting చేసాము అంటే ఏ సైజు వాళ్ళకైనా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి బ్లౌజ్ మెజర్మెంట్ మనం మార్కింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఏదైనా మనం బ్లౌజ్ మార్కింగ్లోనే ఉంటుందండి. నాకు ఇక్కడ సిక్స్టీన్ అండ్ హాఫ్ పెట్టుకున్నప్పుడు పైకి కనిపించి సెవెన్ ఇంచెస్కి అయితే మళ్ళీ మార్కింగ్ పెట్టుకున్నాను. పెట్టుకొని ఫ్రంట్ సైడ్ అయితే ఈ విధంగా డాట్స్ పెడుతున్నాను. ఎందుకంటే నెక్ రివర్స్ చేయడం, ఒక సైడ్ నెక్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ మార్కింగ్ అయ్యి పెట్టుకున్నాను, cutting అయితే చేయలేదు ఫ్రంట్ పార్ట్. ఇక్కడ షేప్ దగ్గర వచ్చి త్రీ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ టక్స్ కోసం అయితే టూ అండ్ హాఫ్కే పెట్టాను. మీడియం సైజ్ చెస్ట్ వాళ్ళదండి ఇది, అందుకని నేను ఇక్కడ తక్కువకి మార్కింగ్ చేస్తున్నాను. అదే ఎక్కువ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే త్రీ అండ్ హాఫ్ ఫోర్ వరకు కూడా పెడతానండి. ఒక్కొక్కరికి చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు కప్ షేప్ పెద్ద తీయడానికి, మనం కప్ షేప్ తగ్గించుకోవాలి అంటే ఇక్కడ వచ్చేతలకి రెండు రెండున్నర నుంచి స్టార్ట్ చేసుకొని మూడు మూడున్నర వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా మన ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. Front part, back part, hands అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడు మనకు వచ్చిన blouse పీస్ని ఎలా కట్ చేస్తాను అన్నది చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్ వచ్చింది కదా, ఈ విధంగా హ్యాండ్ ఫోల్డ్ చేసుకొని ఇంకో హ్యాండ్ కూడా ఈ హ్యాండ్ మీద పెట్టి ఫోల్డ్ చేసేసుకోండి. టూ హ్యాండ్స్ వెడల్పు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. అసలు blouse ఎక్కడ చిన్న జాయింట్ కూడా రాలేదు, కరెక్ట్గా ఉంది. కాకపోతే ఏంటి అంటే క్రాస్ cutting ఇవ్వలేదు, వర్క్ నార్మల్ cutting ఇచ్చాడు. మనం లైనింగ్కి మాత్రం క్రాస్ కటింగే కట్ చేసుకున్నాము. ఇంకా మరీ ఫ్రంట్ సైడు లైనింగ్ కూడా నార్మల్ cutting కట్ చేస్తే ఫిట్టింగ్ బాగుండదు, అందుకోసమని నేనైతే ఫ్రంట్ పార్ట్ లైనింగ్ మాత్రం క్రాసే తీసాను. blouse వర్క్ వచ్చింది కాబట్టి ఇక మార్చడానికి లేదు కాబట్టి మామూలు కటింగ్లో కట్ చేశాను. హ్యాండ్ అయితే ఈ విధంగా కింద రివర్స్ చేస్తాం కాబట్టి ఒక పావించి అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఖర్చు ఉంచుకొని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేతలకి మనం బ్యాక్ పార్ట్ అన్నది తీద్దాము. కరెక్ట్గా మిడిల్లోకి ఇలా వర్క్ చూసుకొని ఫోల్డ్ చేసుకోండి. సెంటర్ పాయింట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని, అసలు blouse బ్యాక్ సైడ్ కూడా చాలా బ్లౌజులు పొడవు తగ్గుతాయి వర్క్ బ్లౌజులు రెడీమేడ్వి, కానీ ఇది అసలు ఎక్కడ తగ్గలేదండి. చాలా బాగా ఇచ్చాడు క్లాత్ అయితే మాత్రం. ఎలా ఎలాంటి సైజు వాళ్ళకైనా చిన్న జాయింట్ కూడా పడకుండా ఫిట్టింగ్ వస్తుంది. చూడండి, డీప్ కూడా కరెక్ట్గా లెవెన్ ఇంచెస్కే ఇచ్చాడు. షోల్డర్ దగ్గర కూడా అసలు కుట్టాక చిన్న గ్యాప్ కూడా రాలేదు, అంతా బాగా ఇచ్చాడు క్లాత్ అయితే మాత్రం. టూ పీసెస్ ఇచ్చినా కానీ చాలా అంటే చాలా బాగా ఇచ్చాడు క్లాత్, అందుకు మెచ్చుకోవచ్చు. ఇంత తక్కువ కాస్ట్లో ఇలా వర్క్ బ్లౌజులు అంటే మాత్రం కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు అనిపించింది. బ్యాక్ పార్ట్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. పైన ఎక్కువ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ని కూడా తీసేద్దాము. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా సరిపోయింది. పైన ఖర్చు కోసం కింద అసలు ఎక్కడ చిన్న జాయింట్ పడదు, ఫిట్టింగ్ కూడా అసలు కొలుచుకోవడానికి కూడా అవకాశం లేకుండా కరెక్ట్గా ఇచ్చాడు. కింది కూడా చూడండి, అసలు ఖర్చు ఎక్కడా ఎక్కువ లేదు, కరెక్ట్గా ఇచ్చాడు. అసలు ఎంత బాగా ఇచ్చాడంటే మెజర్మెంట్ అంత బాగా ఇచ్చాడు. అసలు లెవెన్ ఇంచెస్ అంటే ఇంకంతకన్నా డీప్ పెట్టించుకునే వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉండరు. లెవెన్ ఇంచెసే డీప్ నెక్, బాగా డీప్ నెక్, ఇంకా అందుకని టోటల్గా లెవెన్ ఇంచెస్కి అయితే డీప్ ఇచ్చేసాడు. అలాగే ఫ్రంట్ పార్ట్ వచ్చేతలకి స్ట్రైట్గా ఇచ్చాడు కదా, నార్మల్ cutting కదా. ఇంకా ఈ జా ఇది మనకి ఇది ఉంది కదా డ్యామేజ్, డ్యామేజ్ అన్నది హ్యాండ్ కలి ఖర్చులోకి పోయేటట్టు పెట్టి కొద్దిగా క్రాస్ అయితే మలుపుకో వరకు వాతైన వరకు మలిపాను. మలిపి ఈ విధంగా అయితే పెట్టుకున్నాను.
పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ అన్నది కట్ చేస్తున్నాను. అలాగే రెండో ఫ్రంట్ పార్ట్ వస్తుందో లేదో అనుకున్నాను, కానీ అది కూడా ఎక్కడ చిన్న జాయింట్ కూడా పడకుండా చాలా బాగా వచ్చింది. కింద ఇంకా మనం షేప్ పట్టీలు తీసుకోవచ్చు. కింద క్లాత్ కనిపిస్తుంది కదా, ఈ క్లాత్లోంచి కింద షేప్ పట్టీలు అయితే తీసుకోవచ్చు అనిపించింది. ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్లు రెండు cutting అయితే చేసేసుకున్నాను. వాళ్ళు ఎలా ఇచ్చినా సరే మనం చిన్న జాయింట్ కూడా పడకుండా నీట్గా కుట్టాము అంటే మాత్రం మంచిగా ఉంటుందండి blouse. ఎక్కడన్నా జాయింట్ పడిందంటే చాలు కొంతమంది మొహాలు అయితే అప్పుడే మాడిపోతాయి. వచ్చిందే క్లాత్ తక్కువ కదమ్మా అన్నా కానీ అయ్యో జాయింట్ పడిందా అద్దా ఇదా అని మొహాలు మార్చుకుంటూ ఉంటారు. ఒక్కోసారి మనం వర్క్కి బయట ఇచ్చిన బ్లౌజులే వాళ్ళు అది చేసి ఇది చేసి జాయింట్లు పడేటట్టు కుట్టిస్తారు. అంటే ఇక వాళ్ళకు వెయ్యడం చేతకాక కానీ ఏదైనా కానీ ఒక్కోసారి జాయింట్ అయితే పడతాయి. కానీ ఈ బ్లౌజ్లో మాత్రం చిన్న జాయింట్ కూడా రాలేదు, అంతా బాగా ఇచ్చాడు క్లాత్ అయితే. ఫ్రంట్ పార్ట్లు అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. వీడియో అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా అర్థం కాకపోతే కింద అయితే కామెంట్ పెట్టేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైనింగ్ cutting చూపించకుండా పై పీస్ వరకు షేప్ బెల్ట్లు తీస్తున్నావేందక్క అంటారేమో, చూపిస్తాను, కొంచెం అయితే ఆగండి. మనం అసలు ఇక్కడ షేప్ బెల్ట్ కూడా పెద్దగా తీసుకోవాలి. అంటే మనం బ్లౌజు లెంత్ వచ్చేతలకి పద్నాలుగు అంగుళాలకి మార్కింగ్ చేసాం, అంటే ఫ్రంట్ పార్ట్ పద్నాలుగు అంగుళాలకి మార్కింగ్ చేసాం. మనకి ఇక్కడ షేప్ బెల్ట్ మూడు నుంచి నాలుగు అంగుళాలు, అంటే మూడు అంగుళాలు అసలు ఖర్చులు కాకుండానే రావాలి. ఖర్చుతో కలిపి నాలుగు నుంచి నాలుగున్నర వరకు తీస్తేనే మనకి ఫ్రంట్ పార్ట్ అన్నది ఫిట్టింగ్ వస్తుంది. చూడండి, నేను ఇక్కడ కింద ఖర్చు కోసం వదిలేసి నాలుగున్నర అంగుళాలకైతే మార్కింగ్ చేస్తున్నాను. షేప్ పట్టీ అన్నది చాలా పెద్దగా తీస్తున్నాను, అప్పుడే ఫిట్టింగ్ అయితే బాగా వస్తుందండి. ఇక్కడ ఫైవ్ ఐదు అంగుళాలకైతే మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా చూడండి, నేను చంక సైడ్ కూడా కొద్దిగా కరువు తీసాను. అంటే మనకి సైడ్ జాయింట్ వస్తుంది కదా, జాయింట్ సైడ్ కూడా కొంచెం కరువు అయితే తీసాను. అట్లా తీస్తేనే పొడవు ఎక్కువ ఉన్న బ్లౌజులకి ఫిట్టింగ్ వస్తుంది, లేకుంటే రాదు. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసేసుకొని cutting అయితే చేసేసుకుంటాను.